తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో టీమ్ ఆఫ్ గాడ్ ఛానల్ వీక్షిస్తున్న సహోదరి సహోదరులైన వారందరికీ హృదయపూర్వకమైన వందనాలండి. చిన్ని ప్రార్థన చేసుకుని ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకుందామండి. పరిశుద్ధుడైన ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, దయగలిగిన మా తండ్రి, గత కాలమంతా నీ పిల్లలైన మమ్మల్ని అందరినీ భయంకరమైన దుర్దినాల్లో, ఎక్కడ చూచిన నెమ్మదిని సంఘటనలలో కూడా మీ అపారమైన కృప, ఉచితమైన కృప కనికరము చేత కాపాడి నేటికి మీ కుమారుడైన క్రీస్తు ప్రభును బట్టి తండ్రి మాకిచ్చిన క్షేమాన్ని, సంతోషాన్ని బట్టి కృతజ్ఞతలయ్యా. సమయంలో మీ కుమారుని క్రీస్తు ప్రభు పుట్టింది ఎందుకో నిజమైన పరమార్థాన్ని మీకు తెలుసా అనే అంశాన్ని బట్టి నేను ఆలోచించడం సిద్ధపడుతున్నానయ్యా. మీ ఆత్మ సహాయం చేయండి. వినబోతున్న ప్రియులైన అందరూ ఆధ్యాత్మికంగా బలపడినట్లు, వినిన బిడ్డలందరినీ మీరు దీవించి బలపరచమని, యావత్తు ఈ కార్యక్రమానికి మీ ఆత్మ తోడ్పాటు మాకు అందించుమని క్రీస్తు నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను మా తండ్రి, ఆమేన్. మంచిదండి ప్రియ దేవుని పిల్లలారా, సమయంలో మనం ఒక ప్రత్యేకమైన అంశాన్ని బట్టి కొద్ది నిమిషాలు మనం ధ్యానించుకుంటానికి సిద్ధపడదామండి. ఏంటా ప్రత్యేకమైన అంశము అంటే ప్రియమైన సోదరులారా, క్రీస్తు ప్రభు జన్మదిన సందర్భ ప్రత్యేకమైన వర్తమానాలలో భాగముగా క్రీస్తు పుట్టింది ఎందుకో నిజమైన పరమార్థము మీకు తెలుసా అనే అంశాన్ని బట్టి కొద్ది నిమిషాలు మనము లేఖనానుసారంగా ధ్యానించుకుంటానికైతే సిద్ధపడదామండి. నేను రెండు విషయాలు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నా. ఏంటి అంటే, ఆదియందు అనే రెండు మాటలు పాత నిబంధనలో ఒక మాటను తీసుకుని, క్రొత్త నిబంధనలో ఉన్నటువంటి ఆదియందు మాటను తీసుకుని ఈ రెండింటిని సమన్వయపరుస్తూ ఆ సమన్వయంలో భాగముగా ఆ క్రీస్తు ప్రభు పుట్టుక ఎందుకో దాన్ని వివరిస్తూ ఆ నిజమైన పరమార్థము ఎందుకు అనని నాలుగు ఐదు ఆరు పాయింట్లుగా నేను చెప్పాలని ఆశపడుతున్నానండి. సో వాక్య భాగంలోకి వెళ్ళిపోవటం ప్రయత్నించాను. మనకి తెలుసు, ఇక్కడ చదవకపోయిన మేము మనందరికి తెలిసిన భాగమే కనుక ఆది యందు అని ఆది కాండం మొదటి అధ్యాయం మనం చూస్తూ ఉంటాం. అక్కడ దేవుని స్వరూపంలో ఉన్న మానవుని గురించి చెప్పబడింది. బాగా గమనించాలి. మరలా చెప్తున్న ఈ మాట, ఆది కాండం మొదటి అధ్యాయంలో ప్రియులారా, ఆది యందు ప్రారంభంలో దేవుని స్వరూపంలో ఉన్న మానవుని గురించి చెప్పబడింది. అంటే మానవుడు దేవుని పోలిక స్వరూపము అనని అదే ఆది కాండం మొదటి అధ్యాయం ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది వచనాల్లో మనం చూస్తుంటాం.
సో ఈ భాగానికి ఇప్పుడు యోహాను సువార్త మొదటి అధ్యాయం దగ్గరకు వచ్చేద్దాం. ఇక్కడేం చెప్పబడింది? ఆది యందు అన్నటువంటి వాక్యమై ఉన్నటువంటి క్రీస్తు ప్రభుల వారు ఆయన గురించి చెప్తూ ఆది యందు అనే మాట మనం అనుకున్నాం కదా. ఇక్కడ దేవుని కుమారుడైన క్రీస్తు ప్రభు మానవుని స్వరూపములో మరి కనబడుతున్నాడు. స్వరూపంలో మరి వచ్చినట్లుగా, మానవ స్వరూపం ధరించినట్లుగా ఇక్కడ మనకు కనబడుతుంది. అక్కడేమో మనిషి దేవుని స్వరూపంలోనికి వచ్చాడు. ఇక్కడేమో దేవుని కుమారుడైన క్రీస్తు మానవ స్వరూపంలో ధరించి లోకానికి వచ్చినట్లుగా మనకు కనబడుతుంది. అంటే ప్రియమైన దేవుని పిల్లలరా, ఈ రెండింటి మధ్యన వేల సంవత్సరాల గ్యాప్ మాత్రం ఉంది. దగ్గర దగ్గర నాలుగు వేలు అనుకోండి. కనుక ఈ స్వరూపం అని మనం చూసినట్లయితే ఈ మాటని మరి పౌలు గారు ఓ చక్కటి భావనతో ఒక మాట చెప్పాడండి. ఫిలిప్పీ పత్రికలో ఆయన గురించి ఓ చక్కటి మాట రెండవ అధ్యాయంలో మాట చెప్పాడండి. ఏమని చదువుతున్నాం చూడండి. క్రీస్తు ప్రభు ఆది అందను కదా, ఈ ఆది యందు దేవుని స్వరూ దే దేవుని కుమారుడైన క్రీస్తు మానవ స్వరూపంలో వచ్చినటువంటి భావన ఇదిగో క్రీస్తు ప్రభు మరణించి తిరిగి లేచి పరలోకానికి వెళ్ళిన కొన్ని సంవత్సరాలకు అపొస్తలుడు పౌలు గారు ఆయన స్వరూపంను గురించి ఫిలిప్పీ సంఘానికి రాస్తున్న ఒక మాటని చదువుతున్నానండి. రెండవ అధ్యాయం ఐదో వచనం, లేక ఆరు చదువుకుందామండి. ఆరు చదువుకుందాం. ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి దేవునితో సనా సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యముని ఎంచుకొనలేదు ఎంచుకొనలేదు కానీ మనుషుని పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకుని తను తానే రిక్తునిగా చేసుకునేను. మరియు ఆయన ఆకారమందు మనుషుడుగా కనబడి మరణము పొందునంతగా, అనగా శిలువ మరణం పొందునంతగా విధేయత చూపిన వాడే తను తాను తగ్గించుకొనెను. అంటే తను తాను తగ్గించుకొని దేవుని స్వరూపం కలిగినటువంటి ఆ క్రీస్తు ప్రభుల వారు తను తను తగ్గించుకొని మానవ మానవుడిగా మానవ పోలికగా పుట్టి ఆ పుట్టిన మానవ పోలికలో దాసు స్వరూపంలోనికి మార్చబడి తన్ను తాను తగ్గించుకొని ఈ లోకానికి వచ్చినట్లుగా మరి పౌలు గారు కూడా చక్కటి మాట మనకు రాశారండి. సో మనం చదువుకుంటున్న ఈ మాటను బట్టి ఆది యందు మొదటి అధ్యాయంగా మనం చదువుకున్నాం కదా. కనుక యోహాను సువార్తలు కూడా మనం చూసినట్టు అక్కడ చెప్తున్న మాట ఏంటంటే ప్రియమైన వాళ్ళరా, ఆయన ఆది యందు మానవుని స్వరూపంలోనికి, వాక్యమైన క్రీస్తు ప్రభుల వారు, దేవుని కుమారుడు క్రీస్తు ప్రభుల వారు మానవ స్వరూపంలోనికి వచ్చినట్లుగా, ఆ వచ్చిన తీరును పౌలు గారు వివరించినట్లుగా మనం ఆలోచించాం. మంచిది. ఇప్పుడు ఇంతకీ యేసు ప్రభుల వారు ఎందుకు ఆ స్వరూపం ధరించాడు, ఎందుకు రావాల్సి వచ్చింది అనేది నిజమైన పరమార్థాన్ని క్లుప్తంగా మనం ఆలోచిస్తుంటానికి సిద్ధపడ్డాం కనుక, సో మీరు చూసినట్లయితే దైవ గ్రంథాన్ని మీరు పరిశీలించినట్లయితే ప్రేమ దేవుని పిల్లలరా, దూత ఈ యోసేపుతో చెప్పిన మాట ఏంటో తెలుసా? మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఇరవై ఒకటిలో ఆమె ఒక కుమారుని కంటుంది. ఎవరు? మరియా. అండ్ మరియా గారు ఆయనకు ప్రదానం చేయబడి, యోసేపు ప్రదానం చేయబడినటువంటి స్త్రీ, కన్యక. కనుక ఆమెను గూర్చి యోసేపు గారికి దూత చెప్తున్న మాట, ఆమె ఒక కుమారుని కంటుంది, పక్కా పుట్టబోయేటటువంటి విషయం చెప్తున్నాడు. పుట్టిన తర్వాత ఆయన ఏం చేస్తాడో చెప్తున్నాడు. పుట్టిన తర్వాత ఏ పేరు పెట్టాలో కూడా పుట్టక ముందే ఆయనకు చక్కగా చెప్ చెప్తున్నట్లుగా దూత గారు మనకి ఇక్కడ కనబడుతుంది. సో ఇంకా కాస్త వెనక్కి వెళ్తే ఎక్కడ పుట్టాలి, ఎందుకు పుట్టాలి, ఏం చేయాలి అనేటువంటి క్రీస్తు ప్రభుని గురించి ఎన్నో ప్రవచనాలు మనకు కనబడుతూ ఉంటాయి. యెషయా కానీ, మరి జెకర్యా కానీ, ఏమండి మీకే కానీ ఎన్నో కనబడుతూ ఉంటాయి. సో అటువైపు నేను పోవట్లే. మనం కావాల్సిన తీసుకున్న అంశం మీద కొద్ది నిమిషాలు ఆలోచించడానికి సిద్ధపడుతున్నాం కనుక ఆయన పుట్టింది ఎందుకు అనేది మనం ఆలోచించిస్తే, అంటే తన వారి పాపం నుండి ఆయన రక్షించటానికి రక్షకుడిగా పుట్టాడట. అదే కదా మనం చూస్తాం మత్తయి సువార్త మొదటి అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో చదువుతాం చూడండి ఒకసారి ఆ మాట. మత్తయి సువార్త ఎవరి మాట చెప్తున్నారు అనేది కూడా మనం గమనించాలి. సందర్భం ఏంటో చూడాలి. దానిని మనకిప్పుడు ఎలా అప్లై చేసుకోవాలి, దాని భావన గ్రహించి మనం ఎలా మన జీవితానికి అన్వయించుకోవాలి అనేది కూడా గ్రహించుకోవాలి. వాక్యం చదివేటువంటి విషయాలన్నీ పక్కాగా తీసుకునాలండి. ఏవో చెప్పేసి వెళ్ళిపోతే కుదరదు కదా. ఇక్కడ చదువుతాం చూడండి ఒకసారి. ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలు ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదు అని. యేసు అనగా రక్షకుడు అని పుట్టినోట్లో మనం చూస్తుంటాం. ఏమండి, యేసు అనగా రక్షకుడు. ఏమంటే రక్షించటానికి పుడుతున్నాడు, రక్షించడానికి పుడుతున్నాడు. ఎక్కడి నుండి రక్షిస్తాడు అంటే పాపముల నుండి. పాపం అంటే ఏంటి? దేవుని ఆజ్ఞ అతిక్రమించి మనిషి దేవునికి దూరమై ఆ పాపంతో జీవిస్తూ ఆ పాప శిక్ష ఏంటో తెలుసా? మనిషికి చేసుకున్న పాపానికి వచ్చిన శిక్ష ఏంటో తెలుసా? అది కూడా దేవుడే విధిస్తున్నాడు, అది కూడా దేవుడే చెప్పాడు. యుగ యుగాలు కాలే నరకాగ్ని. ఆ నరకాగ్నిని తప్పించటానికి యేసు ప్రభుల వారు ఏమండి ఆయన నర నరరూపిగా అంటే మనిషి పోలికగా పుట్టి పుట్టబోతున్నాడు అనని అప్పటికి యోసేపు గారితో దూత గారు దూత చెప్తున్నాడండి. పాపాలు రక్షిస్తాడు. ఈ మాటని మరి వైద్యుడైన లూకా గారు ఏమన్నారో తెలుసా? పంతొమ్మిదో అధ్యాయం పదో వచనంలో లూకా సువార్తలో నశించిన దాన్ని ఎలా నశిస్తున్నారు? పాపము నాశనాన్ని తెచ్చింది, మరణాన్ని తెచ్చింది, నెమ్మది లేకుండా చేసింది, దేవునికి దూరం చేసిన సంగతి మనందరికీ తెలుసు. ఇంకో పెద్ద గెలిపోన్సలు లోతుకి. ఇట్టి స్థితిలో మనిషి నశించిపోతున్నాడు. ఆ నశించిపోతున్న వ్యక్తికి క్రీస్తు ప్రభువులు పలికిన మాట ఏంటో తెలుసా? నశించిన దాన్ని వెతక రక్షించడానికే నేను వచ్చాను, మనిషి కుమారుడు వచ్చాడు అనని మనిషిగా పుట్టిన తర్వాత తనని మనిషిగా పో మాట్లాడుతూ జక్కయ్యతో చెప్పిన మాటగా మనకి ఇక్కడ చూస్తాం. ఏది? లూకాసువార్త పంతొమ్మిది పదిలో ఈ మాటను క్రీస్తు మరణించి తిరిగి లేచిన తర్వాత క్రీస్తు చేత పట్టబడినటువంటి పౌలు గారు ఏమండి, కొన్ని సంవత్సరాలకు పౌలు గారు ఏమంటారంటే, ప్రేమ దేవుని పిల్లలారా, మొదటి తిమోతి పత్రిక మొదటి అధ్యాయము పదిహేను వచనంలో తన కుమారుడు తిమోతితో ఆ వివరణ అంతా కూడా తెలియపరుస్తూ ఆయన చెప్పిన మాట ఏమని? పాపులను రక్షించటానికే క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను, అట్టి పాపులలో నేనైతే ప్రధానుడను అంటాడు. ఏమండి, అంటే ఇక్కడ టోటల్గా మనకు కనబడుతున్నది ఏంటంటే, దూత చెప్పినా యోసేపుతో, యేసుప్రభు చెప్పినా పాపం చేతమైన మరణము మరి నశించిపోతున్నటువంటి రక్షిస్తున్నానని యేసుప్రభు చెప్పినా, పౌలు గారు చెప్పిన పాపులను రక్షించడానికి యేసుక్రీస్తు లోకానికి వచ్చాడు మానవుని పోలికగా. ఎందుకు అంటే రక్షించడానికి, ఆ శిక్షను తప్పించడానికి, విమోచించటానికి, ఆ పరలోకం చేర్చడానికి. ఏమండి, ఈ లోకం నశించిపోతున్నటువంటి వారికి జీవాన్ని ఇవ్వటానికి, దేవునితో సాహసాన్ని ఏర్పాటు చేయటానికి అని మనం ఆ మాట తీసుకుని అక్కడికి ఒక మాట కాపి మరొక మాటలోనికి ముందుకెళ్ళటానికి ప్రయత్నించేద్దాం. చూడండి ప్రియమైన దేవుని పిల్లలారా, క్రీస్తు యొక్క పుట్టుకను కానీ కొద్దిగా గమనించినట్లయితే ఆయన కడు దీనుడుగా దీనుడుగా ఆయన పుట్టినట్లుగా మనకు కనబడుతుంది. ఆయన పుట్టుక ఏమంటే దీనాతి దీనము. ఒకటో మాటగా చూసుకుందాం. ఆయన పుట్టుక దీనాతి దీనం. సో ఆయన మరణము హీనాతి హీనం, భయంకరం. ఏమండి, చాలా అవమానకరమైనటువంటిదిగా ఆయన మరణం మనకు కనబడుతుంది. సో మనం పుట్టుక గురించి మాట్లాడుకుంటున్నాం కనుక ఆయన పుట్టిన దీనాతి దీనం, ఆయన దీనుడిగా పుట్టాడు. ఆయన ఎవ్వరు కూడా పట్టించుకున్నటువంటి వారిగా కనబడట్లేదు. ఏమండి, ఈ మాటని లూకాసువార్త రెండవ అధ్యాయము మరి ఏడవ వచనంలో చదివి దీనిలోనే మూడు మాటలు మనం స్వీకరించవచ్చు, ఆలోచన చేయటానికి అవకాశం ఉందండి. ఆ మాట చదివి ఆ మూడు మాటలు చెప్ప సాధ్యమైతే ముగించడానికి ఇష్టపడతాను. లూకాసువార్త రెండవ అధ్యాయం ఏడవ వచనం, తన తొలుచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రముల వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టులో పరుండబెట్టెను. చూడండి ఎంత దీనంగా ఉందో. తన తొలుచూరు కుమారుని కనిందట మరియమ్మ గారు.
సో సత్రం స్థలము లేదట, పొత్తుగుడ్డలతో చుట్టారట. ఏమండి, ఆఖరికి పశువుల తొట్టులో ఆయన పరుండు పెట్టారట. ఏమండి, లోకంలో మీరు ఎప్పుడైనా సరే గమనించినట్లయితే ఎంత దీనాతి దీనంగా ఎంత పేద స్థితిలో ఉన్నటువంటి వారైనా సో ఇట్టి స్థితిలో చిన్న బిడ్డలను పెట్టినట్లుగా లోకంలో ఎక్కడ కనబడదు. సో మనం అందరం అనుకుంటున్నట్టుగా కలిగినటువంటి వారిగా ఉన్నటువంటి వారిగా అనుకున్నటువంటి వారిలో గమనిస్తే ఈయన రాయల్టీ హాస్పిటల్లోనో ఎక్కడో పుట్టినటువంటి వాడుగా వీరికి అన్ని కూడా సకల పరిచర్యలు చేసినట్లుగా ఏమీ లేదండి. ఎవరు పట్టించుకున్న వారుగా కనబడట్లేదండి. సో దానికి చాలా కారణాలు ఉన్నాయి. ఏమండి, సో మనం ఇక్కడ చూస్తున్నది ఒక మాట చూసినట్లయితే ఆయన దీనుడిగా దరిద్రుడిగా ఎవ్వరు చూడ చూడని అసహ్యంగా ఉన్నాడు అని అని యెషయా గ్రంథం యాభై మూడులో మనం చూస్తాం. ఆయన తృణీకరింపబడినాడు, ఎవరు పట్టించుకోలేదు అన్నట్లుగా, ఆయన సొగసు స్వరూపం లేదంటే ఎన్నో విషయాలు ఆయన గురించి చెప్పబడుతున్నాయి యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయంలో. సో మనకు ఇప్పుడు మనకు కావాల్సింది మన ఆలోచన, దీనుడిగా పుట్టిన ఆయన ఎందుకు పుట్టాడు అంత దీనత్వంలో, ఎందుకు దీనుడిగా తను తను తగ్గించుకున్నాడు అంటే తను తను తగ్గించుకున్నాడు. మానవ స్వరూపంలో వచ్చాడు కనుక, దేవుని దాసుడు కనుక ఆ పరలోక భాగ్యం విడిచిపెట్టకుండా భాగ్యం ఎంచుకుని తను తను తగ్గించుకొని మానవుడికి వచ్చి ఆయన ఎలా పుట్టాడు తెలుసా? ఆయన పుట్టుకే భిన్నమైనది. ఏమండి, ఆయన టోటల్ పుట్టుక భిన్నమైనది. లోక సంబంధంలో బిడ్డలు పుడుతున్నటువంటి విధానంలో యేసు ప్రభువులో పుట్టలే. ఏమండి, మరొకసారి దాని గురించి వివరిస్తాను. పుట్టలే అంటే ఎలా పుట్టాడండి? తల్లి గర్భంలోనికి ఒక స్త్రీ పురుషుడి యొక్క కలయిక ద్వారా పుట్టలేదైనా ఆయన పురుషుని యొక్క ప్రమేయం లేకుండా కేవలం పరిశుద్ధాత్మ చేత ఏమండి ఆ స్త్రీ మరియమ్మ గారి గర్భం ధరించి కుమారుణ్ణి కంటుంది. ఏమండి, దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు కదండి. సో కనుక దీనుడిగా పుట్టి మనల్ని ఏం ఎందుకు పుట్టాడు అంటే నిన్ను నన్ను ధనవంతులు చేయటానికి పుట్టాడండి. అదే పౌలు గారు చెప్తారు చూడండి, రెండో కొరింథీ పత్రికలు ఈ మాట ఏమంటాడంటే, రెండో కొరింథీ పత్రిక తొమ్మిదో అధ్యాయం ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనం అనుకుంటా, ఆ మాట చదువుతున్నాం చూడండి ఒకసారి. ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనం, రెండో కొరింథీ పత్రిక ఎనిమిది తొమ్మిది. మీరు మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృపను ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడై ఉండి మీరు తన దారిద్ర్యములను ధనవంతులు కావాలని మీ నిమిత్తమైన దరిద్రుడైపోయాడట. అంత దీనదశలో పుట్టడానికి కారణం ఏంటి? శరీరం ధరించి తగ్గించుకోవటానికి అంటే మీరు నేను ధనవంతులు కావాలి అని. ఎలాంటి ఏ స్థితిలో ఉన్నటువంటి వారికి ఉన్నప్పుడు ధనవంతులు కావాలనుకుని ఆ క్రీస్తు ప్రభు మరణించి తిరిగి లేచిన తర్వాత ఎందుకు క్రీస్తు ప్రభులు వారు మరి అంత కడు దీనుడిగా పుట్టాడో అని అని అపోస్తలుడైన పౌలు గారు కొరింథీ సంఘానికి వివరిస్తున్నాడు ఈ మాట. ఇది ఇప్పుడు మనకు అవసరం కనుక ఇక్కడ చెప్తున్న మాట మీరు గమనించినట్లయితే ప్రియమైన వాళ్ళరా, అక్కడ చెప్తున్నది మనల్ని ధనవంతులు చేయటానికి వచ్చాడట.
మరి యేసుప్రభులు బోధించిన బోధలన్నీ కూడా భూలోకం మీద ధనమును కూర్చుకొనవద్దు, ధనవంతులకు పరలోక రాజ్యం లేదు అని ఎన్నో బోధలు చేశారు. ఇక్కడ ధనం కూర్చొని చిమ్మెట కొట్టేస్తుంది అంటే దొంగలు కన్నం వేస్తారని కొండ మీద ప్రసంగంలో కూడా వారు తెలియపరిచారు. సో మరి ఎందుకు ఏ విధంగా ధనవంతులు చేయటానికి వచ్చాడు, ఎలా ధనవంతులు చేయగలుగుతాడు అంటే, ఒకవేళ యేసంత ధనవంతులు చేయాలి అంటే భూలోకంలో ఉన్నటువంటి ధనధాన్యాలు, వజ్రాలు, వైడూర్యాలు, బంగారము అన్నీ కూడా ఒక రాశిగా పోసిన యేసుతో సమానం రావడానికి అవకాశం లేదు. ఏమిటి ధనవంతులు చేతికి వచ్చి ఆ వేవి కూడా ఆయన మరి ఆయనకి సమానం రావు. మరి ఇప్పుడు ఎలా ఏ విధంగా ధనవంతులు చేయటానికి వచ్చాడు అని అంటే, ఒకవేళ మానవ మాతృలుగా మనం ఇటు మాట్లాడుకుంటే, ఒక నాకు ఒక వంద ఎకరాల భూమి ఉందనుకోండి. ఇప్పుడు నిన్ను నాతో సమానం చేయాలంటే ఏం చేయాలి? నేను ధనవంతులు చేయాలంటే ఏం చేయాలి? నేను నాలో ఉన్నటువంటి ఒక యాభై ఎకరాలు నీకు ఇచ్చేసాను అనుకోండి, మీరు నేను సమానం అయిపోతాం. మీరు ధనవంతులే, నేను ధనవంతులనే. సో ఈ లోక సంబంధమైన ధనాన్ని ఇవ్వటానికి ఆయన రాలా. అందుకే యాకోబు రాసిన పత్రికలో మరి ఏ విధ ఏ ధనం ఇవ్వటానికి వచ్చాడండి? ఏ ధనవంతులు చే చేయాలనుకున్నాడండి ఆయన అంటే పరసంబంధమైన ధనం, అక్కడ చిమ్మెట్టు కొట్టదు. అందుకే మీరు పరలోకంలో ధనం కూర్చుకోండి అని కూడా యేసుప్రభు చెప్పారు. సో ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటంటే ప్రియమైన పిల్లలు, యాకోబు రాసిన పత్రికలో ఏమంటాడంటే ప్రియమైన వాళ్ళారా, విశ్వాసమందు మీరు ఎవరట? విశ్వాసమందు మనం ఎవరు? భాగ్యవంతులమి అంటాడు. రెండవ అధ్యాయం ఐదో వచనం, రెండవ అధ్యాయం ఐదో వచనం, నా ప్రియ సహోదరులరా, యాకోబు రాసిన పత్రిక రెండు ఐదు, నా ప్రియ సహోదరులరా ఆలకించుడి, ఈ లోక విషయం దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను తన తను ప్రేమించు వారికి తను వాగ్దానం చేసిన రాజ్యమునకు వారసులుగాను ఉండుటకు దేవుడు ఏర్పరచుకునలేదా అంటాడు. అంటే ఇక్కడ ఎక్కడ ఏ విధంగా విశ్వాసం భాగ్యవంతులు చేయటానికి ఆయన ఏంటండి మానవతారుడిగా మనిషి పోలికగా పుట్టాడు. రెండో మాట. ఏమండి మూడో మాటగా చూస్తే ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకు యేసుక్రీస్తు మనిషి కుమారుడయ్యాడు అని అంటే మనలను దేవుని కుమారులుగా చేయటానికే యేసు ప్రభుల వారు మనిషి కుమారుడిగా పుట్టి మనలను దేవుని కుమారులుగా చేయటానికి పుట్టాడనేది మూడో మాటగా తీసుకుంటే, ఇక నాలుగో మాటగా చూస్తే ప్రియమైన దేవుని పిల్లలారా, ఆయనకి ఇక్కడ మనం చదువుకున్నదా స్థలము లేదట, స్థలమే లేదట. అది ఎంత శోచనీయమండి. ఇక్కడ ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ప్రియమైన వాళ్ళారా, ఇక్కడ మనం చదువుకున్నదా రెండు ఏడో వచనంలో, రెండో అధ్యాయం ఏడో వచనంలో మనం చూస్తున్నాం కదా, ఆయనకి స్థలము లేదు, ఆయనకి స్థలము లేదట. ఎక్కడ ఆ కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు, సమస్తం ఆయన మూలంగానే కలిగింది. కానీ ఆయన కలిగించిన లోకంలోనికి వచ్చినప్పుడు మనుషులు ఆయనకి స్థలమే లేదట. స్థలమే లేదు అంటానికి చక్కగా మనకు కనబడుతుంది కదా, స్థలము లేదు. ఎక్కడ సత్రంలో స్థలము లేదు.
అంటే అనేక మంది హృదయాలలో దేవుని ఆ క్రీస్తును గూర్చినటువంటి ఆ రక్షకుడైన క్రీస్తు వస్తాడు మెస్సయ్య అని ఎదురు చూస్తున్నటువంటి వారైనటువంటి ఆ ఇస్రాయేల్ జనాంగంలో కూడా వారు చెప్పిన ప్రవచనాన్ని మర్చిపోయారు. అంటే వారు అనుకూలముగా వారు అనుకున్నట్టు విధానముగా రోమ ప్రభుత్వ అధికారం నుండి విడుదల పొందించే రాజుగా పుడతారనుకుంటున్నారు. ఆయన పుట్టిందే పుట్టుకలో రాజే అయినా అయినా వారు అనుకున్నట్లేరు కనుక ఆయన ఎవ్వరు కూడా పట్టించుకోలేదు, ఎవ్వరు కూడా స్థలం ఇవ్వలేదు. యోసేపు గారి యూదా బెత్లెహేమైనా ఆయనకి ఎవరు స్థలం ఇవ్వలేదు, ఆయన వారు ఎవరు పట్టించుకోలేదు. కనుక సత్రములో స్థలము లేదట, ఆయనకి స్థలము లేదు. అంటే లోకాలకు కలుగు చేసిన ఆయనకే ఈ లోకంలో స్థలము లేదు. వారు రక్షించడానికి వచ్చినటువంటి రక్షకుడికే, ఆ లోకాలను కలిగజేసిన ఆయనకే స్థలం లేకుండా పోయింది. ప్రియ దేవుని పిల్లలారా, ఆయన అంటాడు మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం ఇరవైలో, నక్కలకు బొరియలు ఉన్నవి, ఆకాశ పక్షులకైతే గూళ్ళు ఉన్నాయి, కానీ మనిషి కూడా తలవాల్చుకుంటానికి నాకైతే స్థలం లేకుండా పోయింది కదా అని. ఇక్కడైతే సత్రములోనైనా పశువుల తొట్టులోనైనా స్థలం దొరికింది. ఒకవేళ ఆయన సువార్త ప్రయాణంలో చెప్తున్న మాట తలవాల్చుకుంటానికి స్థలం లేదు అని అంటాడు. ఒకనొక సమయంలో సముద్రములో ప్రయాణం చేస్తున్నప్పుడు అమరం మీద తలవాల్చుకునడానికి మనకి లేఖనం మత్తయి సువార్త ఎనిమిదిలో చూస్తాం. ఇంకా కాస్త ముందుకు వెళ్తే యేసు ప్రభువు వారిని ఆ కల్వరి శిలువలో ఆ శిలువ పైన తలవాల్చి తన ప్రాణాన్ని విడిచిపెట్టినట్లు కూడా మనం గ్రహించవచ్చు. సో ఈ మాటను బట్టి ప్రియమ దేవుని పిల్లలారా, ఆయనకు మనం స్థలం ఇవ్వకపోయినా, ఏమండి, ఆకాశ పక్షులకు అన్నీ ఉన్నాయని చెప్పినా మనకు మాత్రం క్రీస్తు ప్రభుల వారు పరలోకంలో స్థలం సిద్ధపరచడానికి వెళ్ళాడు. ఏమండి, అదే కదా యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయంలో, నేను మీకు స్థలం సిద్ధపరచ వెళ్తున్నాను, ఎక్కడ? పరలోకములో, మరలా వచ్చి మిమ్మల్ని తీసుకుని వెళ్తాను అని చెప్పారండి. అంటే ప్రియమ దేవుని పిల్లలారా, బాగా గమనించాలి. మనము స్థలం ఇవ్వకపోయినా, మనసులో స్థానం ఇవ్వకపోయినా అనేక పర్యాలు ఎంతో ప్రేమతో ఆయన నడిపించాడు. ఇంకా మారుతాము, సరి చేసుకుంటాము, స్థలం ఇస్తామేమో మన హృదయములోనని. అప్పటికి హృదయాలన్నీ కూడా మోయబడిపోయినట్లుగా కనబడుతుంది. కానీ ఆ ప్రేమ గల ఆ తండ్రి ఆ కుమారుడి క్రీస్తు ద్వారా ఆ రక్షణ కార్యం ఏర్పాటు చేసి పరలోకం మనకు స్థలం సిద్ధపరచడానికి ఆయన వెళ్ళినట్లుగా మనకు కనబడుతుంది. ఇకపోతే రెండో మాటగా చూసుకుంటే ఆయన పొత్తుగుడ్డలతో చుట్టబడ్డాడట. పొత్తుగుడ్డతో చుట్టబడ్డాడు. వేడిగా ఉండాలి కదండి చిన్న బిడ్డకి. ఆ విధానంలో ఉన్నటువంటి పరిస్థితిని బట్టి మీరు చూస్తే ప్రియ దేవుని బిడ్డలారా, పొత్తుగుడ్డలతో చుట్టబడ్డాడు అనని ఆయన పుట్టుక సందర్భంలో ఒకటైతే, ఆయన మరణ గడియలో ఊదా రంగు వస్త్రం నార బట్టలు చుట్టేదానికి మాట అర్థమవుతుందండి. ఆయన పుట్టింది నాలుగో మాట అండి ఇది. ఆయన పుట్టింది పుట్టినప్పుడు ఏంటంట ఏంటంట నా పొత్తు గుడ్డలు గుడ్డలతో చుట్టారు ఆయన. ఇంకేముంది? ఏమీ లేదు కదా, అంత దేని స్థితి కదా.
కనుక ఆ యొక్క చివరిలో శిలువ మరణంలో ఆ సందర్భంలో ఆయన ఊదా రంగు వస్త్రాలు ఎర్రని అంగీ తొడిగించారట అనని మనం మత్తయి సువార్త ఇరవై అధ్యాయంలో మనం చూస్తూ ఉంటాం. సో ఈ విధానంగా ఉన్నటువంటి ఆయన ప్రియ దేవుని పిల్లలారా ఏం చేశాడంటే నీకు నాకు నీకు నాకు రక్షణ వస్త్రాలు, ఉల్లాస వస్త్రాలు, ప్రియ దేవుని పిల్లలారా అంటే మహిమ వస్త్రాలు ఆయన మనకు అనుగ్రహించాడు. ఉల్లాసం, సంతోషం. ఆయనకి వస్త్రాలు లేకపోయినా మనకు మాత్రము రక్షణ వస్త్రాలు, ఉల్లాస వస్త్రాలు కలుగు చేస్తాడని యెషయా గ్రంథం అరవై ఒకటో అధ్యాయంలో స్పష్టంగా ఈ మాటలన్నీ కూడా వ్రాయబడి ఉన్నాయి. కనుక నా ప్రియమైన దేవుని పిల్లలారా, ఆయన పొత్తుగుడ్డలతో చుట్టబడ్డాడు కనుకనే నారబట్టలు చివరలు వచ్చిన మనకు మాత్రం తెల్లటి వస్త్రాలుగా, లేకపోతే రక్షణ వస్త్రంగా, మహిమ వస్త్రాలుగా మనకు దేవుడు ఈ ఇలా ఉండటం కారణంగా మనకు అనుగ్రహించబడ్డాయి. ఆయన పశువుల తొట్టులో పరుండబట్టే, ఆయన పరు పరుండాడు కనుకనే మనకు మాత్రం పరలోకంలో స్థలం దొరుకుతుంది. ఏమండి, మనం పరలోకం వెళ్ళాలంటే, పరలోకంలో స్థలం కావాలంటే ఆయన తప్పనిసరిగా ఇక్కడ పశువులతో పాకలో పరుండాలన్నట్టుగా ముందు కూడా మనం అనుకోవచ్చు. ఇక ఇంకో మాటగా చూస్తే ప్రియ దేవుని బిడ్డలారా, ఆయనను ఎక్కడే పశువుల తొట్టులో పరుండబెట్టారంట. అంటే స్థలము లేని మాట చూసాం. ఇప్పుడు ఐదో మాటగా ఆయన పొత్తుగుడ్డలో చుట్టబడిన మాట చూసాం. ఇప్పుడు పశువుల తొట్టులో పరుండబెట్టారట ఆయన్ని. సత్రంలో స్థలం లేదు, ఇప్పుడు ఎక్కడ పరుండబెట్టారు ఆయన్ని? ఏమండి, ఎక్కడ ప-, పరుండబెట్టారు అని అంటే ప్రియ దేవుని పిల్లలరా, ఆయనను ఎక్కడ పరుండబెట్టారో తెలుసా? పశువుల తొట్టెలో, పశువుల తొట్టెలో, తొట్టెలో. ప్రేమ దేవుని బిడ్డలారా, పశువుల తొట్టె అంటే అది చాలా భయంకర దుర్వాసనతో కూడింది కదా, అది ఎంతో హీనంగా ఉన్న పరిస్థితి కదా. అట్టి అక్కడున్న పరిస్థితిలో ఆయన అక్కడ పరుండబెట్టే దుర్గంధంతో ఉన్నటువంటి మనకు ఏం చేశాడు తెలుసా? పరిమళ వాసనగా ఉండేటట్లుగా మనల్ని ఆయన పరిమళ వాసనగా ఏర్పాటు చేశాడు. ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయం మొదటి వచనం చెప్పబడుతున్నది అదే. క్రీస్తు కూడా మనం లేపబడిన వారమైతే, లేకపోతే క్రీస్తు మనం కలిగి ఉన్నట్టయితే మనలను పరిమళ వాసనగా, ఒక సుగంధ వాసనగా, క్రీస్తు మరణపు వాసన నుండి విడుదలనిచ్చి, పాపపు బంధకాల నుండి విడుదలనిచ్చి, ఆయన చచ్చిన స్థితిలో బ్రతికించి ఆయన ఏం చేస్తాడంటే మనల్ని ప్రియదైన పిల్లలరా, ఆయన పరిమళ వాసనగా ఉండటానికి ఆయన ఎందుకో తెలుసా? మనిషిగా పుట్టవలసి వచ్చింది. సో మరొక మాటగా చూస్తే ప్రియమైన వాళ్ళరా, సాతాను క్రియలు లయం చేయటానికి ఆయన పుట్టాడట. సాతాను కబంధ హస్తాలు బంధించబడిపోయిన మనలను విమోచించటానికే ఆయన ఏం చేశాడు? ఏం చేశాడు?
ఏం చేశాడు? ఆయన మనిషిగా పుట్టాడు అన్నట్లుగా లేఖనం సెలవిస్తున్నాయి. ఆ మాట చదువుతున్నాం చూడండి. మొదటి యోహాను రాసిన పత్రిక మూడో అధ్యాయం ఎనిమిదో వచనం. అపవాది మొదటి నుండి పాపం చేస్తున్నాడు కనుక పాపం చేయు ప్రతివాడును పాపం చేయు పాపం చేయువాడు అపవాది సంబంధి. అపవాది యొక్క క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమయ్యాడు. అంటే ఆయన వచ్చింది పుట్టింది కూడా ఎందుకంటే అపవాది క్రియలు లయం చేయటానికి, అపవాది బంధకాలు విడిపించటానికి పుట్టాడు. సో మొత్తం టోటల్గా నేను మరొకసారి పైకి వెళ్ళి క్రిందకు వస్తాను చూడండి. ప్రియదైన బిడ్డలారా, నశించిన దాన్ని ఎదిగి రక్షించటానికి, ఏమండి, మనిషి మనిషి కుమారుగా పుట్టింది ఎందుకు మరలను దేవుని కుమారులుగా చేయటానికి రెండు. మూడు, ఆయన దీనుడికి ఎందుకు పుట్టాడంటే దరిద్రుల మనలను ధనవంతులు చేయటానికి. నాలుగు, ఆయనకు స్థలమే లేదు, ఆయన కలిగిన ఒక స్థలమే లేదు, కానీ ఆయన మనకు మాత్రం స్థలం సిద్ధపరిచాడు. ఐదు, పశువుల తొట్టులో పరుండు పెట్టేవాయన్ని, కానీ మనలైతే పరిమళ వాసనగా ఉండటానికి చేసి ఆ దుర్గంధమును వీడి మనకైనా ఏం చేసి తెలుసా, రక్షణ ఉల్లాసవాసన కలిగి చేసేందుకు మనం చెప్పుకున్నాం. ఆరు ఆరు సాతానికి లయపరచడానికే ఆయన వచ్చాడు. కానీ ఈ ఈ మాటలను బట్టి సోదరుడా సహోదరి, ఈ క్రిస్మస్ మెసేజ్ ద్వారా, ఈ వర్తమానం ద్వారా ఇంకా నీవు దేవుని యొక్క కుమారుడిగా నువ్వు తీర్చబడలేదా? ఇంకా ఇంకా దరిద్రతతో నీవు ఉంటున్నావా? ధనవంతుడు కావాలంటే యేసు ప్రభుని సొంత రక్షణగా అంగీకరించాలి. ఇక ఏ స్థలము లేదు అది ఇది అనుకుని ఇంకా కంగారు పడకు. ఇక్కడ స్థలాలు ఏమి లేకపోయినా పరలోకములైన స్థలం మనం సిద్ధపరుస్తున్నాడు అనే సంగతిని మనం గమనించుకోవాలి అని. ఇంకా ఇక ఇవన్నీ చూసుకుంటే ఈ విధంగా నశించిపోతున్నటువంటి వారిని ఈ విధంగా దేవుని బిడ్డలుగా ఆ ఉన్న ధనవంతులు చేయటానికి, అంటే స్థలం లేకపోయినా ఒక స్థలం ఇవ్వటానికి, ఏ యొక్క యోగ్యత లేకపోయినా ఇవన్నీ మనకి ఇవ్వటానికి క్రీస్తు ప్రభులు వారు ఈ లోకానికి వచ్చారండి. ఇంకా నశించిపోయే స్థితిలో ఉన్నావా? పాపంతోనే మిగిలిపోయి ఇంకా ఉండిపోతున్నావా? ఇప్పుడు క్రీస్తు ప్రభు పుట్టి రెండు సంవత్సరాలు పైబడి అవుతుంది కదా. ఇంకా నువ్వు క్రీస్తుని సొంత రక్షణకు అంగీకరించకపోతే ఇదిగో ఇవేవి పరలోకపు ఆనందం కానీ, రక్షణ వస్త్రాలు కానీ, ధనవంతుడుగా ఉండటం కానీ, లేకపోతే విమోచింపబడినటువంటి ఆ యొక్క పాపను విమోచింపబడిన వ్యక్తి కానీ నువ్వు ఉండలేవు, ఉన్నటువంటి వ్యక్తివి కావు. ఇవన్నీ ఏదో ఒక రోజు నీకు ప్రమాదం తెచ్చిపెడుద్ది. నువ్వు ప్రమాదంలో చెప్పి వాటి నుండి విడుదల విడుదల పొందటానికే క్రీస్తు ప్రభు లోకానికి వచ్చారు. కనుక ఈ రోజు నేను చెప్తున్న ఈ మాటను ఆలకించి ఇంకా నీ జీవితంలో నశించే స్థితిలో పాప బంధకాలతో ఉంటే ఈ రోజున క్రీస్తును సొంత రక్షణగా అంగీకరించి ఈ క్రిస్మస్ వర్తమానం ద్వారా క్రీస్తును నీ జీవితంలోనికి నువ్వు ఆహ్వానించుకొని, నిజమే ప్రభా, నేను నీ కుమారుడికి బ్రతకాలి, నేను ధనవంతుడు ఉండాలి, నీ దగ్గర ఏ స్థలం లేకపోతే నీతో పాటుగా ఉండాలి, నేను నశించిపోతున్న దానికి సంతోషం, ఆనందం, ఉల్లాసవస్త్రాన్ని ధరించాలి, అది నీ దగ్గర దొరుకుతుంది కనుక నువ్వు కదా ఇచ్చేదని ఎవరైతే ఆయన ఆశ్రయించి ఆ పాపాన్ని విడిపించబడటానికి ఇష్టపడతారో, ఆ క్రీస్తు సొంత రక్షణగా అంగీకరిస్తే ఇదిగో పై విషయాలన్నీ కూడా చెప్పిన అన్నీ కూడా అలా విమోచించటానికి, అలా రక్షించటానికి యేసు వచ్చాడు కనుక ఆ రక్షణ కార్యాన్ని నువ్వు ఇంక పాలు వంపులు పొందకపోతే ఇంకెంతో ప్రమాద పంచును ఉన్నావు కనుక, రక్షణ స్థితిలో ఉన్నావు కనుక ఆ క్రీస్తుని సొంత రక్షణగా ఈ క్రిస్మస్ ఆరాధన ద్వారా సరే ఇంకా చెప్పొద్దు మాటల ద్వారా అంగీకరించి నీవు నీ కుటుంబం రక్షణ పొందుకొని ఆ క్రీస్తును కలిగి ఉండటం కారణంగా వచ్చే ఆనందాన్ని, సంతోషాన్ని పొందుకుంటే నిజమైన క్రిస్మస్ నీ జీవితానికి, నీ కుటుంబానికి. అట్టి కృప, అటువంటి ఆలోచన దేవుడు ఇంకా రక్షణ పొందని బిడ్డలకు ఇవ్వాలని, రక్షణ పొందిన బిడ్డలుగా ఉంటూనే క్రిస్మస్ అనుకుంటూ ఏవేవో ఆరాధన చేసుకుని ఆ క్రిస్మస్ ఆరాధనలో దేవుని చిత్తాన్ని జరిగించుకుని మన సొంత ఇష్టం నెరవేర్చుకుంటే అది కూడా కరెక్ట్ కాదు అని సరిచూసుకున్నాలని కూడా మనల్ని మనం పరిశీ పరిశీలించుకుంటూ ముందుకు సాగాలని తెలియపరుస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. పరమ తండ్రి, మీకు వందనాలు. పలకబడిన మాటలో పరమార్థం ఏంటో బిడ్డలను మేము గమనించి మీ చిత్తానుసారం సాగే కృప నాకు మాకు వినిన బిడ్డలైన వారు ప్రసాదించి మీరు మహిమ పొందమని, మీ చిత్తమైతే మరొక పర్యాయం కలుసుకున్నంత వరకు కాపుదలను అనుగ్రహించమని క్రీస్తు యేసు నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.